Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ మంచిగా ఉండాలని, క్షేమంగా ఉండాలని, మంచి ఆరోగ్యం కలిగి ఉండాలని, మీ ఇంటిలో మంచి సమృద్ధి కలిగి ఉండాలని, మీకున్న సమస్యలన్నీ తొలగిపోవాలని అనుదినము మీ కొరకు నేను దేవుని పేరిట ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం మన విశ్వాసమును బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఇది కేవలం క్రైస్తవ బిడ్డలకి విశ్వాసులంగా మన విశ్వాసమును బలపరుచుకొనుటకే మాట్లాడుతున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని బాధ పెట్టే మాటలు కాదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడే మాటలు కాదు. కేవలం విశ్వాసమును బలపరుచుకొని దేవునిలో బలంగా ఏ రీతిగా వాడబడాలి, ఏ రీతిగా నమ్మకంగా ఉండాలి అనే మాటలే. ఇది తప్పుగా ఎవరు అర్థం చేసుకోకుండా నన్ను ముందుకు నడిపిస్తారని, నా వీడియోస్ చూసి మీరు ఇంకా దేవునిలో బలంగా వాడబడతారని, మరి మన చుట్టబంధువులు, మన స్నేహితులు, మన ఇంటి చుట్టుపక్కల వారు కూడా ఎన్నో సమస్యలతో బాధపడతారు. మన విశ్వాసులే ఎందరో ప్రార్థన చేస్తూ కూడా కొన్ని కొన్ని సమయాలలో వారు సన్నగిల్లిపోతూ మరి ప్రార్థనకి సమాధానం రాలేదని నిరాశ నిస్పృహలో ఉంటారు. మరి రోగములతో, అప్పు బాధలతో, సమస్యలతో చాలా బాధపడేవారు కూడా ఉంటారు. మరి వారికి నెమ్మది రావాలంటే ఈ విశ్వాసమైన మాటలు వినిపించి వారిని కూడా దేవునిలో ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ మాటలు విన్నప్పుడు వారి హృదయం కూడా చాలా నెమ్మదిగా ఉంటుంది, చాలా తేలికగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినిపించి మీరు కూడా దేవుని పాత్రగా వాడబడతారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈరోజు మనం కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక వాక్యమును చూసుకుందాము. సామెతలు 28వ అధ్యాయము 13వ వచనం చూసుకున్నట్లయితే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఆమేన్. చూసారా దేవుడు ఏ రీతిగా మాట్లాడుతున్నాడో వాక్యము ద్వారా. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అంట. అవును కదా, నిజమే కదా. మరి దేవుని నమ్ముకొని దేవుణ్ణి సేవిస్తూ మరి నిజ దేవుని వైపు చూసినప్పుడు మనము మరి మన మనసులో ఉన్న, మన హృదయంలో ఉన్న అతిక్రమములు ఎందుకు దాచిపెట్టుకోవాలి? మరి ప్రతి పాపమును ఒప్పుకున్నప్పుడు దేవుడు సిద్ధంగా ఉన్నాడు కదా క్షమించటానికి. మరి కనికరము చూపే దేవుడుగా ఉన్నప్పుడు మరి నీవెందుకు అతిక్రమములను దాచిపెడుతున్నావు? పాపుల కొరకే వచ్చాడు కదా, పాపములను క్షమించటానికి వచ్చిన దేవుడికి మరి మన అతిక్రమములు, మరి పాపములు, మనలో ఉన్న ప్రతి నీచ స్వభావములన్నీ దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు ప్రేమతో మనల్ని క్షమించి కనికరము చూపి ఇంకా బహుగా ఆశీర్వదించి ఒక నూతనమైన మార్గంలో నిన్ను నన్ను నడిపిస్తాడు గనుక దయతో ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అతిక్రమములను ఒప్పుకో. ఈ క్షణమే ఒప్పుకొని మరి దేవుని వైపు చూసినప్పుడు కనికరము చూపి నీకున్న సమస్యలన్నీ తొలగించి ఆయన మార్గంలో నడిపిస్తాడు. నీకున్న సమస్యలన్నీ తీసివేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు సిద్ధంగా ఉన్నావా? ఈ క్షణమైన ఈ మాటలు విని సిద్ధపడు. ప్రియ సహోదరి సహోదరుడా, క్షమాపణ కోరుట నీవు సిద్ధంగా ఉన్నప్పుడు దేవుడు తప్పక మేలు చేస్తాడు. కనుక నువ్వు సిద్ధంగా ఉన్నావని నమ్ముచున్నాను. తప్పక మనలో మార్పు అనేది రావాలా ప్రియ సహోదరి సహోదరుడా. ఈరోజు నీ జీవితం నవ్వులు పాలైందా? ఒకప్పుడు గొప్పగా బ్రతికిన బ్రతుకు, నీవు ఒకప్పుడు హుందాగా జీవించిన జీవితము, ఒకప్పుడు గొప్పగా గౌరవ మర్యాదలు పొందుచున్న నీవు, ఒకప్పుడు ఘనమైన వ్యక్తిగా, ఉద్యోగిగా, వ్యాపారిగా, గొప్ప సేవకునిగా, బోధకునిగా, ఆత్మీయునిగా పిలువబడిన నీవు, నీ వారి మధ్య ఈరోజు నువ్వు చేసిన పొరపాటులను బట్టి, చేసిన పాపములను బట్టి, చేసిన తప్పులను బట్టి తల ఎత్తుకోలేక బాధపడుతున్నావా? ముఖం చూపించుకోలేని స్థితిలో ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి గమనించు. నీ పాపములు, నువ్వు చేసిన పొరపాటుల వల్ల మరి చుట్ట బంధువుల పట్ల, మరి ఇరుగు పొరుగు వారి ద్వారా నువ్వు తలెత్తుకోని స్థితిలో ఉన్నావా? మరి గొప్ప దేవుడు నీ పక్షానున్నాడు కదా. మరి ఆనాడే బైబిల్లో ఎందరినో దేవుడు క్షమించాడు, అనేకలు పాపములు క్షమించి వారిని ఉన్నతమైన స్థితిలో ఉంచాడు కదా. ఒకసారి చూసుకుందాము. అయితే గమనించు ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము శారా విషయంలో అబద్ధమాడి ఫరో ఎదుట తల ఎత్తుకోలేకపోయాడు. అది మనకు తెలుసు కదా. అయినను క్షమాపణ కోరగా దేవుడు అబ్రహామును దీవించి మరి క్షమించి బహుగా దీవించాడు కదా. మరి ఒకసారి జ్ఞాపకం చేసుకో. అబ్రహాము కూడా మరి ఫరో ముందు శారాని గురించి ఒక అబద్ధమాడాడు. మరి ఆ అబద్ధమును వెంటనే దేవుని పక్షాన ఒప్పుకొని క్షమాపణ కోరినప్పుడు మరి దేవుడు క్షమించి తన్ని దీవించాడు గనుక మరి నీవు కూడా దీవించబడతావు. జ్ఞాపకం చేసుకో. మరి యాకోబు తన తండ్రిని, అన్నను, మామను మోసం చేసి చివరకు తన ప్రాణం మీదికి తెచ్చుకొనలేదా? అయినను యాకోబు క్షమాపణ కోరగా దేవుడు కనికరించి ఇజ్రాయేలుగా తనను దీవించలేదా? అయ్యో ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చూసుకోవాల. దేవుడు ఆ రోజుల్లో మరి ఎన్నో వాగ్దానాలు చేశాడు, చూశారు కదా. ఎందరినో దీవించాడు. యాకోబు తన తండ్రిని మోసం చేశాడు, అన్నని మోసం చేశాడు, మామను మోసం చేశాడు, చివరికి తన ప్రాణం మీదికి తెచ్చుకున్నాడంట. అయినను యాకోబు క్షమాపణ కోరగా దేవుడు కనికరించి ఇజ్రాయేలుగా తనను దీవించాడు. ఎంత గొప్ప కార్యం చేశాడు చూసావా ప్రియ సహోదరి సహోదరుడా. నీవు ధైర్యం తెచ్చుకో, దేవుడు నిన్ను కూడా బహుగా ఆశీర్వదిస్తాడు. మరి ఇంకొకటి చూసుకున్నట్లయితే దావీదు ఘోరమైన తప్పు చేసి వ్యభిచారం చేసి ఏమీ ఎరగనట్టు చలామణి అవుతూ ఉంటే నతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదు పాపమును బయటపెట్టినప్పుడు సిగ్గుతో తలదించుకొని నేను పాపము చేశాను అని ఒప్పుకొనలేదా? అప్పుడు ఒప్పుకున్న దావీదును మరి దేవుడు కనికరించలేదా? నువ్వు జ్ఞాపకం చేసుకో. మరి దావీదు ఘోరమైన పాపము చేసి వ్యభిచారం చేశాడంట. మరి నతాను అని ప్రవక్త ద్వారా దేవుడికి ఆ దేవుడు అతని దావీదు పాపాన్ని బట్టబయలు చేసినప్పుడు సిగ్గుతో తల వంచుకొని వెంటనే పాపక్షమాపణ కోరాడు. మరి దేవుడు దావీదును కూడా దీవించాడు కదా క్షమించి. మరి నిన్ను దీవించలేడా? నీ అతిక్రమములను తీసివేసి నిన్ను కనికరించలేడా? ప్రియ సహోదరి సహోదరుడా, నీవు జ్ఞాపకం చేసుకో. మరి పేతురు ముమ్మారు యేసు ఎవరో నాకు తెలియదని బొంకి తన సాక్ష్యమును పాడు చేసుకొనలేదా? కోడి కూసినప్పుడు సిగ్గుతో తలదించుకొని ఏడుస్తూ వెళ్ళి పశ్చాత్తాపడలేదా? అలా పశ్చాత్తాపడిన పేతురుని దేవుడు తన శక్తితో నింపి గొప్ప బోధకునిగా, అపోస్తులుగా చేసుకొనలేదా? ప్రియ సహోదరి సహోదరుడా, మరి నేను అబద్ధం ఆడను, నేను నిజాయితీగా ఉంటాన్న పేతురు నువ్వు ముమ్మారు కోడి కూసేలోపు 3 సార్లు అబద్ధం ఆడతానని దేవుడు చెప్పినప్పుడు నేను అస్సలు అబద్ధం ఆడనని చెప్పాడు. మరి కోడి కూసినప్పుడు వరకు 3 సార్లు అబద్ధం ఆడేసరికి దేవుడి వైపు చూడగానే ఎంతో కన్నీరు కార్చి ఎంతగానో పశ్చాత్తాపడ్డాడు. మరి దేవుడు తనను కూడా క్షమించి తన శక్తితో నింపి గొప్ప బోధకునిగా, సేవకునిగా ఆశీర్వదించిండు అపోస్తులుగా. మరి నిన్ను కూడా అలా చేయగలడు, జ్ఞాపకం చేసుకో. మరి ఒకనాడు <clears throat> నీవు ఎలాంటి పాపంలో ఉన్నప్పటికీ దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆలస్యం చేయకాని అతిక్రమంలో ఒప్పుకొని హృదయపూర్వకంగా ఈ క్షణమే ఒప్పుకో. ప్రియ సహోదరి సహోదరుడా, బహుగా దీవించి కనికరము చూపి నీకున్న సమస్యలు పాపమునంతా తీసివేసి ఒక నూతనమైన మార్గంలో నడిపించగలడు. మరి ఆనాడు ఒక స్త్రీ వ్యభిచారంలో పట్టుబడి యేసయ్య ఎదుటకు తీసుకొచ్చినప్పుడు మరి ఆ స్త్రీకి అవమానం, ఎంతో బాధ కలిగి తలదించుకొని మరి వ్యభిచారం చేసింది, పట్టుబడ్డది. మరి ఆమె తలెత్తుకోలేని స్థితిలో ఎంతమంది హేళన చేసి రాళ్ళు విసిరాలని, కొట్టి చంపాలని ఆమె వైపు చూసినప్పుడు మరి దేవుడు ఏ విధంగా చేశాడు గొప్ప కార్యం చూసావా? మరి ఆయనను, అటువంటి స్త్రీని కూడా దేవుడు చూసి అమ్మా అని యేసు పిలవలేదా? ఆమెకు రావలసిన మరణశిక్ష తప్పించలేదా? ఆమెను పవిత్రాలుగా మార్చలేదా? మరి దేవుడు చూడు, వ్యభిచారంలో పట్టుబడ్డ స్త్రీని కూడా అందరూ చంపాలని రాళ్ళు రువ్వుతున్నప్పుడు కూడా మీలో ఎవరు పాపము చేయలేదో ఆమె మీద రాయి విసిరండి అని చెప్పాడు. మరి దేవుడు అందరూ మౌనులై ఉన్నారు. అప్పుడు ఆమెని పిలిచి, అమ్మా నీ పాపములు క్షమించబడ్డవి, నువ్వు మరి పశ్చాత్తాపం కలిగి నువ్వు మంచిగా జీవించమని దేవుడు చెప్పినప్పుడు పవిత్రాలైపోయింది. ఆమె కూడా గొప్ప సాక్షిగా నిలబడింది కదా. ఇలా బైబిల్లో మరి దేవుడు అనేకుల్ని దీవించాడు కదా. వారికి అతిక్రమంలో ఒప్పుకున్నప్పుడు మరి చూశారు కదా, దేవుడు ఎంతమందిని క్షమించి దీవించి విస్తరింపచేశాడు. వారు అతిక్రమములు వెంటనే దేవుని యందు ఒప్పుకున్నారు గనుక క్షమించబడ్డారు, వారు దీవించబడ్డారు, బహుగా విస్తరించబడ్డారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి వాళ్ళందరినీ క్షమించి తిరిగి దీవించిన దేవుడు మరి ఈరోజు నిన్ను కూడా క్షమించుటకు, తిరిగి దీవించుటకు సిద్ధంగా ఉన్నాడు. మరి క్షమించబడుటకు, క్షమాపణ కోరుటకు నీవు సిద్ధంగా ఉన్నావా? నువ్వు ఎవరివైనా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే, ఎంతగా చెడిపోయి పాడైపోయినా సరే, జరిగిన సంఘటనలను బట్టి సిగ్గుతో కుమిలిపోతున్నావా? నీవు ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవుడు నీ పక్షాన ఉన్నాడు, ఇప్పుడే నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు నిన్ను క్షమించుటకు సిద్ధముగా ఉన్నాడు. నీవు సిద్ధంగా ఉన్నావా ప్రియ సహోదరి సహోదరుడా? మరి దేవుడు గొప్పగా ఆశీర్వదించాలని నీ కొరకు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఉన్న పాటన నీవు క్షమాపణ కోరితే ఆ యేసయ్య తన రెండు హస్తాల్లోకి నిన్ను తీసుకొని మరి క్షమించి నిన్ను హత్తుకొని ఒక నూతనమైన మార్గంలో నడిపించాలని, కనికరము చూపి నిన్ను బహుగా దీవించాలని మరి దేవుడు నీ కొరకు చూస్తున్నాడు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నీవు ఇకనైనా నీ అతిక్రమములు, నీ పాపములు, నీవు చేసిన ప్రతి తప్పిదములన్నీ ఈ క్షణమే ఒప్పుకో హృదయపూర్వకంగా. నిన్ను దీవించుటకు, నిన్ను విస్తరింప చేయుటకు, నీకున్న సమస్యలన్నీ పోగొట్టుటకు, నీలో ఉన్న భయమును తీసివేయుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీవు ఎక్కడైతే, ఎవరినైతే, ఎవరి ముందైతే తలదించుకున్నావో, ఎవరి ముందు అవమాన పాలయ్యావో, ఉద్యోగంలో అవమాన పాలయ్యావా, నువ్వు చేసే పనిలో నిందల పాలయ్యావా, దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదించాలని చూస్తున్నాడు. నువ్వు ఈరోజే ఈ క్షణమే హృదయాన్ని మార్చుకో, అతిక్రమములను ఒప్పుకో, నీ ప్రతి పాపమును ఒప్పుకొని దేవుని వైపు చూడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నా నీవు నేను మరి మన అతిక్రమములను, మన పాపములను, మన దోషములను హృదయపూర్వకంగా ఒప్పుకుందాము. ఒప్పుకొని దేవుని పనిలో పాలివారమై ముందుకు వెళ్ళుటకు ఈ చక్కని మాటల ద్వారా మనం ఇంకా విశ్వాసంలో బలపడదాం. మన స్నేహితులకు, మన బంధువులకు, మరి ఇరుగు పొరుగు వారు, మన విశ్వాసులైన బిడ్డలందరికీ ఈ మాటలు వినిపించి వారిని కూడా ఒక నూతనమైన మార్గంలో నడిపించే వారముగా ఉందాము. ఈ చక్కని మాటలు మరి దేవుడు దీవించి ఆశీర్వదించి మన జీవితాల్లో ఫలింప చేయునుగాక. ఇంకొక అంశంతో మరి ఇంకొకసారి మీ ముందుకు వస్తాను. మీరందరూ ఈ మాటలు ఆదరించి నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని మీకందరికీ పేరు పేరున వందనాలు చెల్లిస్తూ దేవుని పేరిట మీకందరికీ వందనాలు. Praise the Lord. Amen.